కాంగ్రెస్ ప్రభుత్వంలో పథకాలు నిరంతర ప్రక్రియ. మేయర్ శాంతి కోటేష్ గౌడ్. జవహర్ నగర్ మున్సిపల్ పరిధిలోని 25వ డివిజన్ చైతన్యపురి కమిటీ హాల్లో నిర్వహించిన ప్రజా పాలనలోని వార్డు సభలో మాట్లాడుతూ మేయర్ శాంతి కోటేష్ గౌడ్, కమిషనర్ డి డాకునాయక్ గారు, కార్పొరేటర్ జమాల్పూర్ నవీన్ కుమార్, అధికారులు, ప్రజలు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలోని పాల్గొన్నారు.
కార్యకర్తలు, అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీల పథకాలు కానీ, అదేవిధంగా అందులో భాగంగా ఈరోజు కొత్త వైట్ రేషన్ కార్డులు పంపిణీ జరిగింది.
हाँ, रुको 2 मिनट अभी कर रही।
ప్రతి పేదింటికి కొత్త రేషన్ కార్డు ఇవ్వాలన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ముందుకు పోవటం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇందిరమ్మ కమిటీ. ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి ఒక్కళ్ళకి పేదింటికి ఇందిరమ్మ ఇల్లు కల్పించాలనే దృఢ సంకల్పంతో మన ముఖ్యమంత్రి గారు ముందుకు పోవడం జరుగుతుంది. ఎవరిదైతే లిస్టులో పేరు రాలేదో వాళ్ళు ఎవరు బాధపడకండి. ఫస్ట్ విడత, సెకండ్ విడత విడతల వారీగా వస్తాయి ఇందిరమ్మ ఇల్లు. లిస్టులో పేర్లు రాలేదని బాధపడద్దు. అదేవిధంగా మున్సిపల్ ఆఫీస్లో కూడా వైట్ రేషన్ కార్డు కోసం ప్రజాపాలన అనే కౌంటర్ ఓపెన్ చేయబడుతుంది. 26th తర్వాత 26th.